హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి కాలువకి వెళ్ళి చేపలు తీసుకొచ్చానండి. ఈ చేపల కూర వండుతానండి. ఈ కూరలోకి రాగి సంగటి చేస్తానండి. ఇప్పుడు చేపలని నీట్గా చేసి ముక్కలు కట్ చేసుకుందామండి. కేజీ చేపలండి ఇవి. ఈ కేజీ చేపల్లోకి ఒక ఐదు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామండి. చేపలు నీట్గా చేసేసి ముక్కలు కట్ చేసేసానండి. కేజీ చేపలండి ఇవి. ఈ కేజీ చేపల్లోకి ఒక ఐదు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేశానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇలా పది నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గినాయండి. ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఈ ఉప్పు, కారం, పసుపు ఉల్లిపాయలు బాగా పట్టేలా కలుపుకుందామండి. ఇప్పుడు నీట్గా కడిగి పక్కన పెట్టాం కదండి, ఈ చేప ముక్కలు వేసుకుందామండి.
ఈ ఉప్పు కారం చేప ముక్కలను బాగా పట్టేలా కలుపుకుందామండి. కలిపేసానండి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుపు వేసుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. చేపల కూర ఉడుకుతుంది కదండి. చేపల కూర ఉడికి లోపల రాగి సంగటి చేసుకుందామండి. ఈ రాగి సంగటికే పావు కిలో బియ్యం తీసుకున్నానండి. బియ్యం నీట్గా కడిగేసానండి. ఇప్పుడు నీళ్లు పోసుకుందామండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు రాగి పిండికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. చేపల కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చేపల కూర చక్కగా మగ్గిందండి. ఇందులోకి ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకుందామండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసేస్తానండి. ఇప్పుడు చేపల కూర ఎంతవరకు వచ్చిందో చూసి వేసుకుందామండి. చేపల కూర ఈ విధంగా కలుపుకోవాలండి. గట్టిటి తిప్పకూడదండి. గట్టిటి తిప్పితే ముక్కలు విడిపోతాయండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఒక గ్లాసు రాగిపిండి తీసుకున్నానండి. ఇప్పుడు అన్నం ఎంతవరకు ఉడికిందో చూసి ఇప్పుడు ఈ రాగిపిండి వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. అన్నం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రాగిపిండి వేసుకుందామండి. ఒక గ్లాసు రాగిపిండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ రాగిపిండి వేసుకుందామండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగట్టేస్తుందండి.
చేపల కూర గుమగుమలాడిపోతుందండి. చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందామండి. రాగి సంగటి రెడీ అయిపోయిందండి. ఈ రాగి సంగటిలో ఇలా వేడి వేడి చేపల పులుసు వేసి తింటే చాలా బాగుంటుందండి. చేప ముక్క చాలా బాగా ఉడికిందండి. ఈ చేప ముక్కనే ఇలా రాగి ముద్దలో పెట్టుకు తింటే చాలా బాగుంటుందండి. ఈ రాగి సంగటి, ఈ చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. రాగి సంగటి చాలా బాగా కుదిరిందండి. ఈ రాగి సంగటిలో ఈ చేపల పులుసు చాలా రుచిగా ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.